bhagiratha maharshi jayanthi వేడుకలు స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో బీసీ సంక్షేమ శాఖ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అడిషనల్ కలెక్టర్ విక్టర్ హాజరై అడిషనల్ కలెక్టర్ bhagiratha maharshi చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ bhagiratha maharshi గొప్ప యోగి అని ప్రజల సంక్షేమం కోసం దివి నుండి గంగను భూమికి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు కొత్తపల్లి మల్లయ్య గారు, assistant BC development officer Chakradhar, నగర ఉప్పర సంఘం జిల్లా నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమాన్లు మధు నరేష్, బీసీ నాయకుడు హనుమాన్లు, వసతి గృహ సంక్షేమ అధికారులు నరేష్, పవన్, రాజశివన్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
వారి గొప్పతనం ఏంటంటే వారి పట్టుదల. పట్టుదల దేని కొరకు? ఈ యొక్క ప్రపంచ మానవాళి యొక్క సంక్షేమం కొరకు, వారు మంచిగా బతకడానికి కొరకు వారి యొక్క ప్రయత్నం. మరి వారి యొక్క ఆచరణను మనం పుణికిపుచ్చుకొని మన జీవితంలో కూడా దాన్ని సాధిస్తూ మరి ఈ ఆధునిక కాలంలో కూడా మరి సగరలు కానీ ఇంకా ఎవరైనా సరే, బహుజనులు కానీ ఎవరైనా సరే మంచిగా బతకడానికి, మంచిగా జీవించడానికి, శాస్త్రీయంగా ఆలోచించడానికి, ముందుకు పోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి వారి ఆచరణను మనం పాటించాలని, ఆశయాలను మనం ఆచరణలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి మీరు హాజరైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. మరొకసారి bhagiratha maharshi యొక్క జయంతి శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.